Hi friends, welcome to Sravani Simha Vlogs.
అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే మన ఫామ్కి వచ్చేసామన్నమాట. సో నేను మీకు పాలకూర వేసాను కదా, అది ఎంత మంచిగా గ్రో అయిందని అయితే చూపిస్తాను చూడండి. ఎలా వచ్చిందనా చూడండి, పాలకూర ఎంత బాగా వచ్చిందో నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
బాగా వచ్చింది.
వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నిటినీ కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి పాలకూర ఎంత చక్కగా వచ్చిందో కదా. ఫస్ట్ టైం మా ఫామ్లో వేసిన తర్వాత మేము అందుకున్న ఏమంటారు ఫలితం అనుకోండి, అంత చక్కగా వచ్చింది పాలకూర అయితే. నేనే వేసానండి, విత్తనాలు చల్లాను, మా అమ్మ పంపించింది. సో విత్తనాలు చల్లాను, అసలు వస్తుందో రాదో అని అయితే అన్న 90% డౌట్తోనే వేశాను. బట్ 100% మనకి చక్కగా పాలకూర అయితే వచ్చేసింది అనమాట. ఈరోజు ఒక 20 రూపీస్ పెట్టి మనం విత్తనాలు కొన్నాం అనుకోండి, 20 15. ఇప్పుడు చూడండి మనకు 50 రూపీస్ అంతా ఆకుకూర అయితే వచ్చింది. ఇంకా అట్లా మనం ఎన్నిసార్లు అయినా అంటే మొత్తం వేర్ల వరకు కోయకుండా జస్ట్ మనము ఆకు వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైం అలా గ్రో అవుతానే ఉంటుంది అనమాట. ఇక్కడైతే కాకరకాయ విత్తనాలు, సొరకాయ విత్తనాలు అవి కూడా పెట్టాము. ఇక్కడ వచ్చినాయి చూడండి చిన్న చిన్నవి. ఇవి వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్, I mean అదే ఉల్లికాడలండి. అవి వచ్చేసి ఆనియన్స్కి మోసులు వస్తాయి కదా, అదే అవి వాటిని లోపలికి పాతామన్నమాట. అప్పుడు నాటేస్తే మనకి ఎట్లా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి మ్యాంగో చెట్టుకి మ్యాంగోస్ కూడా వచ్చేసినాయి. అందుకే నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇప్పుడే మనం మ్యాంగోస్ని చూస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదా. ఇంకా పచ్చిగా ఉన్నాయి మామిడికాయలు అయితే, ఇంకా సపోటాలు ఇవి కూడా ఉన్నాయి. మా మహాదేవ్ చూసాడు ఫస్ట్, అమ్మ ఇగో ఇగో మామిడికాయలు వచ్చేసినాయి రెండు అని చూపించాడు అనమాట. పాలకూర చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను మీకు చూపించాను కదా, జస్ట్ లైట్గా వచ్చింది అప్పుడు. ఇప్పుడు చూడండి చక్కగా గ్రో అయిపోయింది, పెద్ద పెద్ద ఆకులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి జామ చెట్టు.
చిన్న తింట తేసా ఇప్పుడు ఇంత అయినాయి.
మావాడు గడ్డి పెట్టాడు, గడ్డి.
ఇక్కడ ఎక్కడ ఉన్నాయి చూడండి.
అలాగే ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు బయట వేసాడు. మా ఎంత స్థలం ఉంది కదా, లేకుండా ఇవి బయట వేసాడు.
చూడండి, ఇంకా నేను సిజర్ తీసుకొని పాలకూర తెంపడానికైతే వచ్చేసాను. చూడండి, సిజర్ తోటి అంటే కొంచెం పెద్ద పెద్దగా ఉన్నది మాత్రమే కట్ చేద్దాం అనేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా వాడు పెట్టాడులేండి చాకు. ఇంకా అవి కట్టడానికి తాడు కూడా తీసుకొచ్చాను. ఆ వైట్ కలర్లో ఉంది కదా, అదైతే తాడు అనమాట. ఫస్ట్ టైం మన చేతికి వస్తే పాలకూర ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఈ అరటి చెట్ల మధ్యలో వేసాను అనమాట. అలాగే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఒకటి కూడా కట్ చేసుకోవట్లేదండి నేను. అవి లేతగా ఉన్నప్పుడే, వచ్చేసి లేతగా ఉన్నప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చికెన్లోకి అలాగే బిర్యానీలోకి వేసుకుంటే చాలా బాగుంటది అనమాట.
ఉల్లికాడలు.
ఇంకా నేనైతే ఇట్లా పెద్ద పెద్దగా ఉన్న ఆకు వరకు మాత్రమే కట్ చేశాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ గ్రో అవుతుందా లేదా అనేది కూడా నెక్స్ట్ టైం నేను మీకు చూపిస్తానులేండి. ప్రజెంట్ ఇప్పుడైతే నేను ఆకునైతే తెంపుతున్నాను. పాలక్ పన్నీర్కి అయితే ఇంకా బాగుంటుందండి, ఫ్రెష్గా మనం అప్పుడప్పుడు కోసింది కదా. చూడండి, పప్పు కానీ పాలకూరతో, అలాగే పాలక్ పన్నీర్. నేనైతే ఎక్కువగా పాలకూరతోటి ఈ రెండు కాంబినేషన్స్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. మా వాడు కావాలనే మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. అలాగా ఎంతమందికి ఇష్టం అండి పాలకూరతో చేసే రెసిపీస్ అయితే? నాకైతే పాలకూర పప్పు అంటే చాలా బాగా ఇష్టము. మా పిల్లలు అయితే అంతగా తినర్లేండి, పప్పు అంటేనే తినరు వాళ్ళు, బట్ నాకైతే బాగా ఇష్టం అన్నమాట. మన ఛానల్లో ఇలాంటి ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్, అలాగే షాపింగ్, కుకింగ్, ట్రావెల్, అలాగే టెంపుల్స్, ఇలాంటి రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఇంకా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా ఇలాంటి చెట్ల వీడియోస్ కూడా ఉన్నాయి. మందారం పువ్వులు ఇలాంటివి కూడా ఎలా వస్తాయి, అవన్నీ కూడా చెట్లు ఎలా నాటాలి, ఇలాంటివన్నీ కూడా నేను వీడియోస్లో మన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి ఆల్రెడీ. ఒకసారి అవి కూడా చెక్అవుట్ చేసేసేయండి. డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. లైక్ చేస్తే మన వీడియోస్కి మంచిగా రీచ్ అనేది వస్తుంది. అలాగే మన ఛానల్ని 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారే ఉన్నారండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం అమౌంట్ అయితే కట్ అవ్వదు, ఫ్రీ ఆఫ్ కాస్టే కదా. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే నాకు కూడా మీరు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారనమాట. చూడండి, ఇట్లాగా నేను వేర్ల వరకు కాకుండా కొంతవరకు అట్లా కట్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ మనము వాటర్ చల్లుతూ ఉంటే మంచిగా గ్రో అవుతుంది మళ్ళీ కూడా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా వేరే ఆకుకూరలు కూడా చల్లుదామని అయితే అనుకుంటున్నాను. ఇంత బాగా వచ్చింది కదా, నెక్స్ట్ టైం కూడా వేరే వేరే ఆకుకూరలు కూడా తెచ్చి విత్తనాలు తెచ్చేసి ఇట్లా చల్లేద్దాము, తర్వాత వస్తుంది అని అయితే అనుకుంటున్నాను.
ఇంకా అక్కడ పెద్ద పెద్ద లీవ్స్ ఉన్నాయి కదా పాలకూరకి ఆపోజిట్లో, అదైతే గుమ్మడి చెట్టు అండి. అలాగే కొత్త చెట్టు కూడా ఒకటి నాటాము, అది కూడా చూపిస్తాను. మన వీడియోస్ని కంపల్సరీ చూడండి, ఈ వీడియోలోనే చూపిస్తాను కొత్త చెట్టు ఏం పెట్టాను అనేది. చాలా పెద్ద చెట్టు అవుతుందండి అది. ఆ చెట్టు అయితే నాటాడు మా హస్బెండే తెచ్చి. నాకు అసలు చెప్పలేదు, తనకి ఏదనిపిస్తే అది తెచ్చి నాటేస్తాడు అంతే. ఈ అరటి చెట్లు, జామ చెట్టు, నిమ్మ చెట్టు ఇవన్నీ కూడా తనే తీసుకొచ్చి నాటేశాడు. ఇంకా హాలిడే వస్తే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. మా పిల్లలైతే అస్సలు ఒప్పుకోరండి ఇక్కడికి వెళ్ళకపోతే. ఇంకా పూల చెట్లు ఇవైతే నేను నాటాను, మందారము, అలాగే గన్నేరు, ఇంకా కరివేపాకు చెట్టు ఇవి కూడా నాటాను, చూపించాను కదా. మంచిగానే గ్రో అవుతున్నాయి చెట్లు ఇప్పటి వరకు అయితే. ఇంకా ఒక 3 కట్టల మైన మనకి పాలకూర అయితే వచ్చిందండి. ఇంకా మీరు సజెస్ట్ చేయండి ఏమేమి వేస్తే బాగుంటుంది చెట్లు అని అయితే. ఎందుకంటే ఇది పెద్ద ఫామా అని అయితే అనుకోవద్దండి, మేమైతే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కదా, కాబట్టి కొంచెమే ఉంది. ఇంకా కొన్ని ఇయర్స్ పడుతుంది కదా ఎంతైనా మొత్తం ఫామ్ని మనం చేయాలంటే. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ వస్తున్నాము. ఇంకా మ్యాంగో చెట్టు అలాగే మునగ చెట్లు కూడా ఉన్నాయండి, అవి పంట మధ్యలో ఉన్నాయన్నమాట, అవి కూడా చూస్తాను. ఇంక ఇప్పుడైతే నేను 2 చోట్ల వేసాను కదా, ఇంకో చోట పెద్ద పెద్దగా ఉన్న ఆకును మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట.
పాలకూర చల్లాను, ఫస్ట్ టైం వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఇంకా చల్లుతాను ఈసారి.
ఆకూర జల్లుదాం.
విత్తనాలు ఆకుకూర అయితే తొందరగా వస్తుంది కదా, అందుకే ఆకుకూర చల్లుతాను. ఒక 1 మంత్కి ఇట్లా మనము విత్తనాలు చల్లితే ఆకుకూర అయితే చక్కగా గ్రో అవుతుందండి. ఎవరైనా కావాలంటే డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా మీ కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఇలా చక్కగా వస్తుంది. ఇంకా నేను ఆకుకూరలు వెరైటీలు అయితే చల్లుదామని అయితే అనుకుంటున్నాను విత్తనాలు.
అంటే నాన్నప్పుడు చెప్పిన జాక్ ఫ్రూట్ చెట్టు గుర్తు చేయండి రా అని,
జాక్ ఫ్రూటా?
అడ్డం రావద్దు.
మా వాడికి జాక్ ఫ్రూట్ మీదే ఉంది.
తెలీదు పనసకాయ.
పనసకాయనా? ఇదైతే కొంచెం పురుగు వచ్చినట్టుంది, తినేసింది. హోల్స్ పడ్డాయి చూడండి ఆకులు.
అది అదే ఆ స్నైల్ స్నైల్
స్నెయిల్ అంట మా వాడు.
స్నైల్ తినేసేది.
అవునా నాన్న, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
ఆ స్కూల్లో నేర్పిస్తా అంటారు.
అవునా?
ఆ షెల్ ఉంటుంది దానికి, అది వైట్గా చుట్టుకున్నట్టుంటుంది.
ఇంకా ఇదంతా చిన్నగా ఉంది కాబట్టి ఇదైతే మనం తెంపట్లేదు ప్రస్తుతానికి.
పెద్దగున్నది పెద్దగున్నది మాత్రమే.
ప్రస్తుతానికి ఇదైతే మనము కట్టకట్టేద్దాము. ఫస్ట్ టైం ఇట్లా ఆకుకూర కోసి కట్టకట్టడం అనేది.
మాకు కొంచెం కొన్ని చెట్లు కూడా చూపించిన పైన, అంటే అది రావి చెట్టు, జామ చెట్టు, నిమ్మ చెట్టు,
పాలకూర. ఏ
పాలకూర ఇంత వచ్చేసింది.
చూడండి, కొత్త చెట్టు కూడా నాటాము అని అయితే చెప్పాను కదా.
ఇంకా.
ఇంకా మా వాడు జాక్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ అని ఓ తెగ కలవరిస్తున్నాడు. సో ఇంకా వాళ్ళ నాన్న పనస చెట్టు కూడా తెచ్చి నాటేశాడు. ఈ చెట్టు అయితే 150 పడిందంటండి. మా బద్వేల్లోనే తీసుకొచ్చాడు చెట్టుని. ఈ పనసకాయలు ఏంటంటే చెట్టు కొమ్మలకే కాస్తాయి కదా, భలే బాగా అనిపిస్తుందండి చూడటానికి. ఫ్యూచర్లో ఆ చెట్టు కూడా పెద్దదైతే మన ఛానల్లో నేను డెఫినెట్గా చూపిస్తానండి. మీరు ఇలా మన వీడియోస్ అన్నిటిని కూడా చూడాలంటే డెఫినెట్గా మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి నాకు లైక్ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. చూడండి, ఇంకా పనస చెట్టు అయితే చాలా బాగుంది. ఇంకా దీనికి వాటరు, ఎరువు కొంచెంగా ఈరోజు యూరియా అయితే వేద్దాం అనుకున్నాను, బట్ మళ్ళీ మర్చిపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం డెఫినెట్గా వేస్తాను. ఇక్కడ చూడండి, పొలం బాగా చేస్తున్నారనమాట. మా హస్బెండ్ పిల్లలు ఇద్దరు కూడా ఉన్నారు చూడండి ఇక్కడ.
మా పిల్లలైతే ఇట్లా ట్రాక్టర్తో అట్లా ఏమన్నా పనులు చేయిస్తూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా అందులో కూర్చొని మేము కూడా చూడాలి, మేము ఆ ట్రాక్టర్లో వెళ్ళాలి అని అయితే చాలా ఇష్టపడతారండి మా పిల్లలు. మీ పిల్లలు కూడా అంతేనా? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే చూడండి పిల్లలు, ఇంకా మేము దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడంతా మొత్తం జొన్న పంట వేశారండి. ఈ జొన్న అయితే చాలా బాగా వచ్చింది, చూడటానికి కూడా చాలా బాగా కనపడుతుంది. కన్ను చూపు మేర మొత్తం కూడా జొన్నే ఉందన్నమాట. బాగుంది కదా అని అయితే వీడియో తీశాను. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంకా సంక్రాంతి కదా, డెఫినెట్గా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ సంక్రాంతి హాలిడేస్లో అందరు కూడా చక్కగా ఎంజాయ్ చేయండి. కొత్త బట్టలు వేసుకోండి, పిండి వంటలు తినండి, అన్ని వంటలు కూడా చక్కగా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ డైటింగ్ చేయండి, అలాగే వర్కౌట్స్ కూడా చేయండి. హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా చలి అయితే తగ్గిపోతుందేమో. ఇంకా భోగి మంట, ముగ్గులు అన్నీ కూడా స్టార్ట్ చేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.